దివస్ అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి వారం రోజులు ఏమైపోయింది అనుకున్నా, వారంలో ఏం జరిగిపోయినాయి అన్నీ చెప్తా ఉంటాను. కాకపోతే ఎర్లీ మార్నింగ్ ఏంటంటే వాకింగ్కి వెళ్ళాను, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుందని, ముందు టెన్షన్ లేకుండా. అసలు వచ్చేటప్పుడు ఆ కిలకిల రాగాలు ఎంత అందంగా ఉన్నాయో ఒకసారి మీరే వినండి. వాకింగ్ చేసి వచ్చేటప్పటికి చుక్కలు చెమటలు విరగదీసేసింది. అసలు ఎండలు చాలా బీభత్సంగా ఉన్నాయి. ఇంకా వాకింగ్ అయిపోయి అన్నీ వచ్చాక ఇవాళ ఏంటంటే ప్రోగ్రాము రాజమండ్రి హాస్పిటల్కి వెళ్ళాలి. అర్జున్ స్వామి వారికి లైట్గా నొప్పి వస్తుందని ఇంకా బయలుదేరుతా. కానీ మేము ఎర్లీ మార్నింగ్ లేచి ఇవన్నీ పనులు అవుతున్నాయి. వెళ్తుంటే అసలు చూడండి భయంకరంగా ఉంది. ఇప్పుడు అసలు టైం ఎంత అనుకున్నారు, సిక్స్ థర్టీ అయింది. అప్పటికి ఎండ చూడండి ఎంత బీభత్సంగా ఉందో. ఓ పక్కన మబ్బులు, ఓ పక్కన ఎండ, అసలు ఆ ఒక్క పాత వచ్చేస్తుంది. కాకపోతే ఏంటంటే బండి మీద వెళ్తున్నాం కాబట్టి కొంచెం హాయి అనిపిస్తుంది. కాకపోతే అది ఏంటి రోడ్డు ఎండ ఉంటుంది కదా, అది విపరీతంగా కొడుతుంది. కాకపోతే పక్క నుంచి ఎండలో పక్క నుంచి మబ్బులు అన్నట్టు బీభత్సంగా చినుకులు మమ్మల్ని మీద అటాక్ చేస్తాగానే మేము ఆ మేఘాన్ని తప్పించుకుని ఎదరికెళ్తున్నాం అన్నట్టుంది. అంత అంత భయంకరంగా ఉన్నాయి చినుకులు, ఓ దబా దబా బాధేస్తున్నాయి. హైవే మీద ఎక్కడ ఆగడానికి కూడా ప్లేస్ ఉండదు కాబట్టి అయినా టైం అయిపోతుంది హాస్పిటల్. కానీ ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మేఘంతో పాటు పరిగెడుతున్నట్టుంది అసలు. కాకపోతే అయ్యో చూస్తే సూపర్ అంటే సూపర్, చాలా ప్రశాంతంగా. ఇక పక్కన ఎలా ఉందా ఒక్కో పక్కన చూడండి అసలు బ్రిడ్జ్ ఎక్కేటప్పటికి అసలు ఆ స్కై బ్లూ, ఆ మేఘాలు అసలు ఎంత క్యూట్గా ఉన్నాయంటే అయ్యో బొమ్మలు అలా పెట్టినట్టు అలా అనిపించింది. అక్కడ వర్షం అయిపోయింది, ఇక్కడ మళ్ళీ ఎండ స్టార్ట్ అయ్యింది, ఆ మబ్బులు అసలు ఎలా అయితే హాస్పిటల్కి వచ్చేసాం. సూర్య హాస్పిటల్కి వచ్చేసి కార్డు రాయించుకొని కూర్చున్నాము. అసలు అప్పటికే బోల్డ్ జనం ఉన్నారనమాట. ఆ మహానుభావుడిని దర్శనం కొంచెం దొరకాలంటే టైం పడుతుంది. అసలు చూడండి మా గురువు గారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తాతగారు అనమాట. మొత్తం మీద మేము మా కార్డు కోసం వెయిట్ చేస్తున్నాం. అలా అలా ఒంటి గంట అయితే కానీ ఆయన మహానుభావుడు చూడడానికి, ఎందుకంటే అప్పటికే ఒంటి టెస్టులు రాసేవాళ్ళు, రౌండ్లకి వెళ్ళటం, మళ్ళీ డ్రెస్సింగ్ చేసేవాళ్ళు, ఇవన్నీ చూసుకుంటూ ఆయనే చూస్తాడు, అన్నీ నేనే చూడాలన్నట్టు అన్నీ ఆయనే చూసుకొని దగ్గరుండి ఆయనే చేస్తారు. మొత్తం మీద మేము అలా కూర్చునేవాడికి ఎవరో మాడు మామిడిపళ్ళు బాక్స్ వచ్చిందనమాట గురువుగారి కోసం. అక్కడ పెట్టి చూస్తున్నారు. ఆయన మరి రౌండ్కి వెళ్ళారో మరి భోజనం చేస్తున్నారో తెలియదు. మొత్తం మీద వెయిటింగ్ అనమాట ఉంది. అందుట్లో మేము కూడా మా టెస్టులు గట్టా వచ్చినాయి, అవి చూపించాము. వారం రోజులకైతే మందులు రాశారు. ఇంకా మేము రాజమండ్రిలో ఉంటే ఏదో ఒకటి ప్రోగ్రాంలు పెట్టుకున్నాం. కానీ ఏసీది ఏదో బయట యూనిట్ ఏదో ఒకటి పోయిందంటే దాన్ని మెస్ తీసుకున్నాం. అవి తీసుకుని అన్నీ ఇంకా ఎండ ఏంది ఎండ విపరీతమైన ఎండ, అప్పటికే నీరసం వచ్చేసింది. చాలా మబ్బు పక్కన వర్షం వచ్చేద్దాం అని టెన్షన్తో ఇంకా మేము అయితే రిటర్న్ బయలుదేరిపోయాం. బయలుదేరి ఇంటికి వచ్చి చూసేటప్పటికి రెయిన్బో వస్తుందన్నమాట. మా చిన్నప్పుడు ఎండ వాన కుక్కలు నక్కలు పెళ్ళని ఓ పక్కన ఎండ వస్తుంది, ఓ పక్కన చినుకులు పడుతున్నాయి, మధ్యలో రెయిన్బో వచ్చిందనమాట. ఈ రోజు అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగుంది నాకు. మన చిన్నప్పుడు తెగ ఎంజాయ్ చేసేవాడు. ఇప్పుడు అంతా ఏంటంటే ఫోన్లు ఎంతో ఫోన్లతోనే సరిపోతుంది.
ఈ పని అయ్యేటప్పటికి అసలు ఇప్పుడు అది వెళ్ళిన హాస్పిటల్ ఏమన్నారని అనుకున్నాను. అర్జున్ స్వామి వారికి ఏంటంటే ప్రాంక్టియస్ అంటారు, అదేంటంటే తెలుగులో అయితే క్లోమ గ్రంథి, అది కొంచెం లైట్గా వాపు వచ్చిందన్నారు. మేడం మందులు వాడితే చాలు, జాగ్రత్తగా అయినా అతి జాగ్రత్తగా అయినాలని జాగ్రత్తగా వినేసి నేను చిన్న మిస్టేక్తో ఒక వారం రోజులు టెన్షన్ పడ్డాను. బీభత్సమైన టెన్షన్, మామూలుగా లేదు. మళ్ళీ వారానికి వెళ్ళాను. అతను మా పెద్దక్క బావగారిని పంపించేసి అడిగేసి డాక్టర్ గారిని రచ్చ రచ్చ చేసేసాం. మొత్తం మీద అలా అయితే రిపోర్ట్లు అన్నీ నార్మల్గానే, కానీ ఒకటే కొంచెం స్కానింగ్లో ఒకటి కొంచెం వాపు చూపించింది, కొంచెం సిమ్టమ్స్ ఏవో పెరిగినాయి అని మొత్తం మీద మందులు రాసి వారానికి అయితే రమ్మన్నారు. మళ్ళీ వారానికి వెళ్ళేటప్పటికి ఏం చెప్తారా ఏంటని కొంచెం ఆ ఫేర్ టెన్షన్ ఉంటుంది కదా, ఏమో ప్రస్తుతానికి ఎలా జరిగింది. ఈ వారం రోజులు మాత్రం బీభత్సమైన టెన్షన్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఈ వారం వీడియోలు పెట్టకపోవడం కారణం కూడా చిన్న కారణం ఇదే. ఏంట్రా బాబు ఇవన్నీ టెన్షన్లు, మెయిన్ ఈ రెండు నెలల నుంచి కారం సీజన్లో కొట్లాడడం, మళ్ళీ ఈ హాస్పిటల్ చుట్టూ తిరగడం ఏంటని ఒక చిన్న ఫీల్ అయితే ఉంది. మొత్తం మీద ఇంకా నెక్స్ట్ ఏం జరిగింది ఏంటి మొత్తం అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో, అందులో ఏమి రాశారు, ఏం ఫుడ్ ఎలా తినాలి, డైట్ ఎలా చేయాలి, ఇది ఇదంతా కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంటే మామూలుగా నాకు వచ్చిన సమస్య అనే కాదు ఇది, చాలా అత్తమాలు నేను యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ అన్ని సెర్చ్ చేశాను. అసలు దీని ప్రా దీనికి ఎలా ఫుడ్ తినాలి ఏంటి ఏంటి అన్నది కూడా ఏదైనా ఏదైనా మనకు సమస్య వచ్చినప్పుడే ఏంటన్నది గట్టిగా తెలుసుకుంటాం. మనకు ఉపయోగపడినా ఎవరికైనా ఉపయోగపడవచ్చు, మనకి ఎలా ఉపయోగపడింది జనానికి కూడా ఉపయోగపడవచ్చు. కాబట్టి దీని గురించి డెప్త్గా అసలు ఏం ఫుడ్ తినాలి ఏంటని మొత్తం అంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. Subscribe చేయటం, లైక్ చేయడం, కామెంట్ చేయటం మర్చిపోకండి అమ్మా, ప్లీజ్ అమ్మా కామెంట్ చేయండి. లైక్ చేస్తే ఇంకొక కొంతమందికి వీడియో అయితే రికమెండ్ చేస్తుంది, కొంచెం నాకు సపోర్ట్ చేయడం అవుతుంది. మానిటేషన్ దగ్గరగా ఉంది, ప్లీజ్ ప్లీజ్.